TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శుక్రవారం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ చేపట్టారు. పార్టీ రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట శ్రీనివాసరావు పర్యవేక్షణలో కొనసాగిన ఈ ర్యాలీలో All India Kisan Congress vice president Akhilesh Shukla ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ నుండి ప్రెస్ క్లబ్ భవనం వరకు ర్యాలీ నిర్వహించారు. తదుపరి ప్రెస్ క్లబ్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అఖిలేష్ శుక్లా మాట్లాడుతూ జిల్లాలో పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేయడం కోసం ఈ ర్యాలీ చేపట్టినట్లు తెలిపారు. నిరుద్యోగ సమస్య, రైతుల కష్టాలను తొలగించి అసంపూర్తి ప్రాజెక్టులను పూర్తి చేసే విధంగా పలు సమస్యలపై తాము పోరాటం చేస్తున్నట్లు వెల్లడించారు. జిల్లాలో పార్టీని నిర్మాణాత్మకంగా పటిష్టం చేసేందుకు కార్యకర్తలు, నాయకులు, ప్రజల అభిప్రాయాలు తీసుకుని త్వరలో పార్టీ జిల్లా అధ్యక్షుని ఎంపిక చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
I am so grateful to you all that you people have been really an instrument in navigating Sangathan Srijan Abhiyan and the message of All India Congress Committee to the public of Konaseema district. I am very grateful to you all that through you I was able to, in last 8-10 days, inform the people, convey the message, clear message of Sangathan Srijan Abhiyan, ki why this Abhiyan is being conducted. Through you, I would like to tell you once again that this Abhiyan is not meant only to fight election. This Abhiyan is meant to create a leadership which will fight against corruption, which will fight for downtrodden, poor, minority, youngsters, and for their future. Today, in this media hall, I am so grateful to all my Youth Congress friends. They have gathered, hundreds of people have gathered here, and I have seen a wonderful festival today with huge flags of Youth Congress and Rahul Gandhi Zindabad I have heard here, and I am so proud of my Youth Congress leaders. I am so proud of my all little sisters, wonderful youngsters, all elderly people who came here, and they have given blessing to us. Thank you. Thank you once again.
గత 10 రోజులుగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పరిశీలకులు అఖిలేష్ శుక్లా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి, మండలానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకులతోనూ అలాగే కోనసీమలో ఉండేటువంటి అనేక మంది పెద్దలు, న్యాయవాదులు, ప్రెస్ మిత్రులు, అనేక సంఘాల నాయకులతో, క్రైస్తవ సంఘాలు, రైతు సంఘాలు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల నాయకులతో వారు కలిసి వారు ఈ దేశం గురించి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమానికి వారి సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా సంఘటన్ సృజన్ అభియాన్ అనేది దేశ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఏఐసిసి పరిశీలకులను ప్రతి జిల్లాకి పంపించి కాంగ్రెస్ పార్టీని నిర్మాణపరంగా బలోపేతం చేయడానికి, మంచి నాయకత్వాన్ని ఇవ్వటానికి, ప్రజల కార్యకర్తల యొక్క అభీష్టం మేరకు జిల్లా అధ్యక్షుడిని ఎంపిక చేయటానికి, అలాగే జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ చేపట్టినటువంటి ఈ ప్రక్రియలో మన జిల్లాకి అఖిలేష్ శుక్లా గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారు ఉత్తరప్రదేశ్కి చెంది జాతీయ కిసాన్ కాంగ్రెస్ జాతీయ వైస్ చైర్మన్గా ఉన్నారు. చాలా వెరీ యాక్టివ్. మల్లికార్జున్ ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, వేణుగోపాల్ గారికి, ప్రియాంక గాంధీ గారికి అత్యంత సన్నిహితంగా ఉండే అఖిలేష్ శుక్లా గారిని ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాకి పంపించడం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తల యొక్క నాయకులు అందరూ కూడా ఉత్సాహంగా వారి వారి అభిప్రాయాలు తెలియజేశారు. త్వరలోనే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఈ జిల్లాకి ఒక మంచి అధ్యక్షుడిని, పార్టీ అధ్యక్షుడిని ఇస్తుందని ఆశిస్తున్నాం. ఈరోజు యూత్ కాంగ్రెస్ ఈ ముగింపు సందర్భంగా ఈవేళ వందలాది మంది యూత్ కాంగ్రెస్ ఖురేషి నాయకత్వంలో, మన రామచంద్రాపురానికి సంబంధించిన వ్యక్తి, వారి నాయకత్వంలో రాహుల్ గాంధీ జిందాబాద్ అని వందలాది మంది యువకులు, మహిళలు, యువత జెండాలు, యూత్ కాంగ్రెస్ జెండాలు పట్టుకుని నినాదాలు చేస్తూ amalapuram పట్టణంలో పెద్ద ర్యాలీ చేశారు. వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Amalapuram Chandana Brothers anniversary sale December 1 నుండి ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ 499, 799, 999 రూపాయలు. Buy one get one free. Fancy general saris 1499, 1999 రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ 2599 రూపాయలు, 2999 రూపాయలు, 4999 రూపాయలు. Buy one get one free. Kanjeevaram పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat 49% to 55% off. Women's readymades inner wear pi flat 50% off. Kurtis 499 రూపాయలు, 699 రూపాయలు, 999 రూపాయలు. Buy one get one free. Western tops 999 రూపాయలు, 1499 రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ 499 రూపాయలు, 999 రూపాయలు. Buy one get one free. Pan India shirts 999 రూపాయలు. Buy one get two free. Cotton jeans 999 రూపాయలు, 1499 రూపాయలు, 1599 రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans 999 రూపాయలు. Buy one get two free. Boys shirts 999 రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to 70% off. Chandana Brothers shopping mall, cinema road, Amalapuram.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.